వైసీపీ ఎంపీ కీలక నాయకుడు విజయసాయిరెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు లేదా ఆదేశాలు చాలా కీలకమైనవి. ఇవి కేవలం విజయసాయిరెడ్డి ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఆ కేసుకు సంబంధించే కాకుండా ఈ వ్యక్తిగత వ్యవహారాలు వ్యవహారాలు అఫైర్స్లో మునిగి తేలుతున్న తేలుస్తున్న మన ఛానళ్లకు ఒక స్పష్టతనిచ్చేటటువంటి నిర్దేశకాలుగా కూడా ఉంటాయి, గుణపాఠం అని కూడా మనం చెప్పొచ్చు. చాలామంది వీటిని ఏమి ఇష్టపడలేదు. నేనైతే మొదటే కామెంట్ చేశాను, తప్పులు రాజకీయాలు లేకపోతే ఆర్థిక సంబంధమైన అక్రమాలు ఇవి మాట్లాడవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు దేవాదాయ శాఖలో ఆమె అదనపు కార్యదర్శి ఏమో ఉన్నటువంటి ఆమెకు సంబంధించి అక్కడ ఏమైనా అక్రమాలు భూములు జరిగాయి, చాలా జరిగాయి దేవాదాయ శాఖలో, సందేహం నాకేం లేదు. దాన్ని వదిలిపెట్టి స్కాములు వదిలేసి స్కాండల్స్ పట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటనే ప్రశ్న నేను చాలా చాలా గట్టిగా వేశాను. అలా అడిగిన వాళ్ళలో కూడా నేను ముందున్నాను. నేను ఇది నా తర్వాత ఆయన ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళాడు. ఢిల్లీ హైకోర్టు అనేక మీడియా సంస్థలు, వాటి పేర్లు కూడా ఉన్నాయి, నేను చెప్పడం లేదు. యాజ్ ఏ మీడియా పర్సన్ మీరు ప్రసారం చేసినటువంటి ఆ కంటెంట్ను వెనక్కు తీసుకోండి, ఉపసంహరించుకోండి. అలాగే ఫే దీంట్లో సోషల్ మీడియాలో అవి రాకుండా వాటి యూఆర్ఎల్స్ వాటిని మీరు బ్లాక్ చేయండి అని కూడా ఆదేశించింది. ఇంకోటి ఏమంటే ఒక తాత్కాలిక ఉత్తర్వు ఇది. దీంట్లో అవి కనుక ఆ విధంగా తొలగించకపోతే ఈయన మళ్ళీ ఇతరులను అంటే గూగుల్, మెటా ప్లాట్ఫామ్, ఎక్స్ లాంటి వాళ్ళను వాళ్ళ ద్వారా ముప్పై ఆరు గంటల లోపలే మీరు వాళ్ళు తీసేయకపోతే ఆయన వాళ్ళను అప్రోచ్ కావచ్చు, వాళ్ళ ద్వారా తీసేయించుకోవచ్చు, అధికారం ఆయనకి ఇస్తున్నామని కూడా చెప్పారు. చాలా ఇది చాలా అసంతృప్తిని లేకపోతే అయిష్టాన్ని వ్యక్తం చేసింది ఇది విచారం. అంటే ప్రత్యేకించి ఒక మహిళ యొక్క గౌరవానికి భంగం కలిగించే అవకాశం ఉన్నటువంటి విషయంలో ఈ మీడియా ఇలా ఎలా వ్యవహరిస్తుందని చెప్పారు. అలాగే ఆ ప్రకటనలు, ఆ ప్రసారాలన్నింటినీ కూడా పరిశీలిస్తే అవి కేవలం వదంతుల మీద, పుకార్ల మీద ఆధారపడి ఉన్నవే అని చెప్పి అర్థమవుతుంది. నిజాన్ని ప్రసారం చేసే హక్కు అందరికీ ఉంటుంది, కానీ వదంతులు, పుకార్లు వాటి మీద సమాచారంగా తీసుకొని దాన్ని ఇన్ఫర్మేషన్ కింద పరి పరిగణించి మేము బాగా ప్రచారం చేస్తాము, వ్యాపింప చేస్తాము అంటే అది తప్పకుండా అభ్యంతరకరం అవుతుంది. ఎందుకంటే అవి ఒక మహిళను అలాగే ఆ విషయంలో మీరు ప్రస్తావిస్తున్న వ్యక్తి యొక్క గౌరవానికి కూడా అవి భంగం కలుగుతాయని జస్టిస్ వికాస్ మహాజన్ ఆ ఉత్తర్వులో పేర్కొన్నారు. అలాగే వాళ్ళందరికీ సమన్లు కూడా జారీ చేశారు. కనీసం ఒక అరడజను మీడియా సంస్థలకు మీరు ఒక నెల రోజుల లోపల మీ సమాధానం ఏదో చెప్పండి అంటూ ఈ కేసును నవంబర్ ఇరవై ఐదుకు వాయిదా వేశారు. నిజానికి నేను ఇది చెప్పు ఉండాలి, రెండు రోజులుగా నేను ఊర్లో లేను, అందువల్ల అనేక అంశాలు కొంచెం వాయిదా పడుతున్నాయి. ఆ విజయసాయి రెడ్డి ఏమన్నాడంటే, తనకు నష్టపరిహారం కల్పించాలి, అలాగే వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఈ విషయాలు ఇలా అసత్యాలు, తప్పులు, ఈ ఆధారం లేని ఆరోపణలు, పుకార్లు, చట్ట వ్యతిరేకమైన ప్రకటనలు జారీ చేయకుండా మీరు ఉత్తర్వులు ఇవ్వండి అని కూడా కోర్టును అడిగారు. సో నవంబర్ తర్వాత అది వస్తుందేమో. విజయసాయిరెడ్డి తరఫున అమిత్ అగర్వాల్, సాహిల్ రవీన్, రాహుల్ కుక్రేజాలు వాదించారు. ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా కదా, కాబట్టి ఆయన చాలా ఆయనకున్న ప్రతిష్ట అది వాళ్ళు వాళ్ళ వాదన వాళ్ళు చెప్తారనుకోండి. రాజకీయంగా విభేదించే వాళ్ళు తప్పకుండా విమర్శిస్తారు. సో ఇక్కడ జైన్ అండ్ అర్జున్ షెహిబార్, సనా జైన్ మాట్లాడుతూ ఇవి చాలా నష్టదాయకమైన వార్తలు ప్రసారం చేశారు అని చెప్పారు. కానీ ఒక వార్తా సంస్థ తరఫున మాట్లాడారు లూత్రా. లూత్రా అంటే సీనియర్ లూత్రా కాదు, ఇంకో లూత్రా. ఇది చట్టము, ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, అందుకని అది ప్రసారం చేయడానికి ఏమీ అభ్యంతరం లేదు. అది ప్రసారం అవుతున్నప్పుడు దానికి అభ్యంతరం, దానివల్ల పరువు నష్టం అని చెప్పే హక్కు ఎవరికి ఉండదు. మేము అక్కడ ఎవరు చె మీడియా హౌస్లో చెప్తున్న దాన్ని, మీడియాతో చెప్తున్న దాన్ని మేము ప్రసారం చేశాము అని వాళ్ళు అన్నారు. కానీ కోర్టు దానికి అంగీకరించలేదు. భావ ప్రకటన స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ అనేది కూడా అసలు ఎలాంటి షరతులు లేనటువంటి హక్కు ఏమీ కాదు, not an unfettered right and in case. కానీ అదే కనుక ఒక పరువు నష్టాన్ని కూడా దారి తీసేటైతే చూడగానే అదేమి నిజం కాదు, కేవలం పుకారే అని అర్థమవుతున్నట్టయితే కనుక అప్పుడు సత్యం అనే దాంతో నిమిత్తం లేని అలాంటి కథనాలు ప్రతిష్టకు భంగం కలిగిస్తాయని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు. I'm satisfied that the plaintiff has made out a case for grant of ad hoc interim relief. I'm also satisfied that grave and irreparable loss and inquiry injury, loss and injury will be loss and injury అంటే దీనివల్ల ప్రతిష్టకు కలిగే నష్టం, ఇవన్నీ నేను పరిగణనలోకి తీసుకుంటున్నాను అని న్యాయమూర్తి చెప్పారు. I'm also satisfied that grave and irreparable loss and injury will be caused to the plaintiff and if ad interim injunctive orders are not passed in his favour. The balance of convenience also lies in favour of the plaintiff. అంటే అదే అంటే ఇక్కడ ఈ కేసు చూసినప్పుడు తాసు ఆయన వైపే మొగ్గుతుంది, ఈ వార్తా ప్రసారాలు సరికావు అని చెప్పాల్సి వస్తుంది అని కూడా కోర్టు భావించి ఈ ఉత్తర్వులు ఇచ్చింది. ఒక విధంగా ఇది తీవ్రమైన విషయమే. ఇందులో కనీసం అరడజన వార్తా సంస్థల పేర్లు, ఆ వివరాలు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక వాళ్ళ తరఫున కూడా గట్టిగానే వాదించారు, కానీ కోర్టు అయితే వాటిని తీసేయమని చెప్పింది. ఇప్పుడు తర్వాత ఇంకో రెండు మూడు కేసులు కలిపారు. నాకు తెలిసి భవిష్యత్తులో కూడా ఇంకొన్ని కలపడానికి కూడా సిద్ధమవుతున్నట్టున్నారు. విమర్శ చేయొచ్చు తప్పకుండా, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, అదే అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళ తప్పులను గురించి, కానీ వాటినే ఒక విధంగా రసవత్తర కథనాల్లాగా వీక్షకులకు, అంటే రాజకీయ అంశాలు, సమస్యలు, ఆర్థిక వ్యవహారాలు ఇవన్నీ పక్కకు పోయి కేవలం ఈ వ్యక్తిగతమైన అఫైర్స్లోనే ముంచి తేల్చేటైతే అది సమాజానికి కానీ వాళ్ళకి కానీ ఏమి మేలు చేయదు. పైగా దానికి ఒక ముగింపు అంటూ ఉండదు. అంటే ఉన్నది ఉన్న ఏది పడితే అది ఎక్కడికంటే అక్కడ మాట్లాడుకోవటం అన్నది బయట మాట్లాడుకోకుండా ఎవరిని ఎవరు ఆపలేరు. కానీ దాన్నే మీడియా కూడా తీసుకొని దానికి ఒక అథారిటీ కల్పించేటైతే ఏమవుతుందని. కానీ హైకోర్టు తీర్పు తర్వాత, ఉత్తర్వుల తర్వాత కూడా ఇలాంటి ధోరణులు కొనసాగుతున్నట్టే ఉన్నాయి. ఇప్పుడు ఏ పార్టీ మీద అని చెప్పట్లేదు, గతంలో కూడా చెప్పా. అలా ఆమె రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం కావచ్చు, ఇంకా కొన్ని ఉన్నాయి ఇలాంటివి. వాళ్ళేమి రాజకీయ వాదులు కాదు, వాళ్ళ మీద కూడా ఇవే జరుగుతున్నాయి. సో ఈ ధోరణి నాకు ఒకటి అర్థమవుతుంది, నేను చెప్పాను కూడా. మీడియాకు కంటెంట్ ప్రాబ్లం క్రైసిస్ కూడా ఏమైనా వస్తూ ఉందా? అలాగే ఎన్నికల కోసం హై పిచ్కి వెళ్ళినటువంటి ఛానల్స్ వాటి అప్పీల్ తగ్గుతున్నప్పుడు దీన్ని వాళ్ళు సమాంతరంగా తీసుకొస్తున్నారా? మూడోది, ఎవరెవరైతే గతంలో తమ పార్టీ మీద, తమ కూటమి నాయకుల మీద వ్యక్తిగత ప్రచారాలు చేశారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పాఠం చెప్పాలని ఒక ఎజెండా తీసుకున్నారా? ఇలాంటి ప్రశ్నలు కలుగుతాయి. ఏమైనా సరే దానికి ఒక పరిధి, దానికి ఒక పద్ధతి ఉంటుందని ఢిల్లీ హైకోర్టు చెప్తూ ఉంది. చూద్దాం.